आजादी। सब लोग चाहे हम सब चाहे देश के चाहे आजादी, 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 आजादी।
आजादी। आजादी। आजादी। आजादी, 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 आजादी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
गली गली में शोर है।
भाई, जरा रास्ता दो।
गली गली में शोर है। देश के चार सिपाही,
हिंदू, मुस्लिम, सिख।
देश के चार सिपाही,
हिंदू, मुस्लिम, सिख, ईसाई।
देश के चार सिपाही,
हिंदू, मुस्लिम, सिख, ईसाई।
देश के चार सिपाही।
हिंदू, मुस्लिम।
नारे तकबीर! इंकलाब! जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। मोदी तेरी तानाशाही। हमारे उलमा है, पूरे शान भी जलसा है।
जेएसी की जो कमेटी है, आप लोगों के सामने बात करेगी।
नारे तकबीर!
ఎన్డీఏ గవర్నమెంట్తో భాగస్వామి అయిన తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు మోసం చేసిందని చెప్పడానికి పక్కా నిదర్శనం ఏంటంటే, ఈరోజు వక్ఫ్ సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపడం. ఈరోజు సింహపురి గడ్డ మీద ఇంత భారీ సంఖ్యలో వచ్చారంటే ఈ పార్టీకే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షాకు చెమటలు పట్టి ఉండాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీకు కుర్చీ మీద కూర్చోబెట్టడం మాకు చేతైతే మీ కుర్చీని ఇరగొట్టడం కూడా మాకు చేతవుద్ది, ఖబర్దార్. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యేలారా, మీకు మీ ప్రవక్త చంద్రబాబు నాయుడు కాదు, మీ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు సల్లం. మీ షరియత్ మీ పార్టీ అజెండా కాదు, మీ షరియత్ అల్లా ఇచ్చిన షరియత్. మీకు షరియత్ కావాలా లేదా చంద్రబాబు అజెండా కావాలా ఆలోచించుకోండి. మీరు చచ్చిపోయిన తర్వాత మీకు నలుగురు ఖాందా ఇవ్వాలంటే మీ పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలో రండి. మేము ఒకటే చెప్తున్నాం, ముస్లిం అనేవాడు కఫన్ తలకు పెట్టుకొని వెళ్తాడు, మా ప్రాణాలైనా ఇస్తాం, ఎవరికి అల్లాకు తప్ప ఎవరికి భయపడము. హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మా హక్కులను మేము సాధించుకోవడానికి పోరాటం చేస్తాం. ఈరోజు చూడండి, సింహపురి గడ్డ ఉద్యమాల గడ్డ అని ఊరికే చెప్పరు. ఈరోజు YCP, Telugu Desam, Congress, communist, Bahujan Samaj party, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, మా ఆలింలు, మా ఉలేమాలు, మా యువకులు, మా యువతరం అన్ని ఏరియాల నుంచి సర్దార్జీ చూడండి, సర్దార్జీ మా దళిత సోదరులు వీళ్ళందరూ కూడా, మా బీసీ సోదరులు వీళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ వచ్చింది ఎందుకంటే ఏదైతే ముస్లింలకు ఖురాన్ పవిత్రం, అదేవిధంగా హిందువులకు భగవద్గీత, క్రైస్తవుల.